Reverend Sister Sandrina, Provincial Superior, Saint Anne of Luzon and Council. 41వ ward council member.
వారి ద్వారా మనకెల్లప్పుడూ దేవుడు కురిపించులాగని దేవుని ప్రార్థిస్తూ, ఇంత చక్కగా జరిగేలా దేవుడు సహకరించిన దేవునికి కృతజ్ఞతలు. మీ అందరికీ ధన్యవాదాలు.
గత 12 ఏళ్లుగా విశేష సేవలందించి అగ్రపీఠం సర్వతోముఖాభివృద్ధికి కృషి చేసి పదవీ విరమణ పొందుతున్న మన ప్రియ కాపరి, మహాఘనత వహించిన డాక్టర్ మల్లవరపు ప్రకాష్ తండ్రి గారికి వీడ్కోలు పలుకుతూ హృదయపూర్వక కృతజ్ఞతాంజలులు అర్పిస్తున్నాం. 1949 జనవరి 29వ తేదీన కీర్తిశేషులు మల్లవరపు అంతయ్య, అన్నమ్మ పుణ్య దంపతుల నాలుగవ సంతానంగా తెలంగాణలో నిజామాబాద్ జిల్లా జాడి జమాల్పూర్లో ప్రారంభమైన విశ్వాస పయనం ఎన్నో మజిలీలు, మరెన్నో మైలురాళ్లు దాటుకుంటూ విశాఖ చేరుకుంది. తెలంగాణలో పుట్టి రాయలసీమ మీదుగా కోస్తాంధ్ర వరకు సేవలందించిన సంపూర్ణ తెలుగు పీఠాధిపతి వీరే. విద్య గురు విద్య. ప్రాథమిక విద్యను స్వగ్రామమైన జాడి జమాల్పూర్లోను, హైదరాబాదులోని ఆల్ సెయింట్స్ ఉన్నత పాఠశాలలోను పూర్తి చేసి, క్రమశిక్షణకు, జ్ఞానాన్వేషణకు పేరు వడిసిన యేసు సభ గురువుల నడిపింపులో విజయవాడలోని లయోలా కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు.
దైవ పిలుపుకు స్పందిస్తూ 1971వ సంవత్సరంలో కడప పీఠంలోని సెయింట్ పీటర్స్ మైనర్ సెమినరీలో చేరి 1972 నుండి 79 వరకు పూణేలోని పేపల్ సెమినరీలో తత్వ వేదాంత శాస్త్రాలను అభ్యసించి 1979 అక్టోబర్ 11వ తేదీన హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు కీర్తిశేషులు మహాఘనత వహించిన సామినేని అరుళప్ప గారి పవిత్ర హస్తాల మీదుగా గురుత్వాభిషేకం పొందారు. పూణేలోని జ్ఞానదీప్ విద్యాపీఠ్లో తత్వశాస్త్రంలో, అలాగే చికాగో లయోలా యూనివర్సిటీలో వేదాంత శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీలను, భారతీయ తత్వశాస్త్రంలో జ్ఞానదీప్ విద్యాపీఠ్ నుండి PhD పట్టాను పొందారు. బాధ్యతల నిర్వహణ: యువ గురువుగా, హైదరాబాద్ అగ్రపీఠ కోశాధికారిగా, యూత్ డైరెక్టర్గా, గడ్డిఅన్నారంలో విచారణ గురువుగా విశిష్ట సేవలందించారు. 1991 నుండి 97 వరకు హైదరాబాద్ రామాంతపూర్లోని భక్త యోహాన్ గురు విద్యాలయ రెక్టర్గా, ఆచార్యునిగా శ్రీసభ భవితను నిర్దేశించే వందలాది భావి గురువులను ఓర్పుతో నేర్పుతో సిద్ధపరిచిన ఘనులు వీరు. పీఠాధిపత్యం: దైవానుగ్రహం వలన 1998 నుండి 2002 వరకు కడప పీఠాధిపతిగా, 2002 నుండి 2012 వరకు విజయవాడ పీఠ కాపరిగా, కార్యదీక్షాదక్షునిగా, స్ఫూర్తిదాయకంగా మందను విశ్వాస పదములో నడిపిన సమర్థులు వీరు. స్వయం పోషణ, స్వయం సమృద్ధి దిశగా రామాంతపూర్ సెయింట్ జాన్స్ రీజనల్ సెమినరీలో రెక్టర్గా పనిచేసిన రోజుల్లో నిర్మించిన గోడౌన్స్, విజయవాడ పీఠంలో నిర్మించిన మాతా టవర్స్ వీరి ముందు చూపుకి నిదర్శనం. 2012లో ప్రభు యేసు మహోత్సవాలు నిర్వహించిన తీరు వీరిలోని గొప్ప సమన్వయకర్తను, నాయకుణ్ణి ప్రస్ఫుటం చేసింది. 2012 జూలై 3వ తేదీన విశాఖ అగ్రపీఠాధిపతులుగా నియమింపబడి అగ్రపీఠ అభ్యున్నతికి అవిరళ కృషి సల్పారు. ఏలూరు, శ్రీకాకుళం పీఠాలకు అపోస్తోలిక పాలనాధికారిగా అదనపు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించారు. ప్రాంతీయ, జాతీయ స్థాయిల్లో పీఠాధిపతుల సమాఖ్యల్లో అనగా CBCI, CCBI, నాటి APBC, ప్రస్తుత TCBC స్థాయిల్లో వివిధ విభాగాల్లో, వివిధ హోదాల్లో కీలక బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించారు. శ్రీసభ ప్రగతిలో తన వంతు పాత్రను పోషించారు.
ఇక వ్యక్తిత్వానికి వస్తే పసిపాపల నుండి పండు ముదుసరులను సైతం ప్రేమతో పలకరించే కలుపుగోలుతనం వీరి నైజం. ఆశ్రిత కల్పతరు. సహాయం కోసం ఆశ్రయించిన ఏ ఒక్కరిని ఉత్త చేతులతో తిరిగి పంపరు. కానుకల రూపంలో తనకు వచ్చిన డబ్బంతా